సహనం మన సంస్కృతి అన్నారు ప్రఖ్యాత తత్వవేత్త, మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ. ఇది యుగయుగాల సత్యం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు సహనం వహించి శిశుపాలుణ్ణి 100 తప్పుల వరకు క్షమించాడు. ఆ తర్వాతే చర్య తీసుకున్నాడు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు తాను ఎన్నో ఇబ్బందులు పడ్డా జీవితాంతం సహనం వహించాడు. ఆ యుగానికి ముందు కృతయుగంలో తన భక్తాగ్రేసరుడు ప్రహ్లాదుడు కన్నతండ్రి కారణంగానే ప్రాణాంతకమైన ఇక్కట్లు పడుతున్న విష్ణుమూర్తి ఓపిక పట్టి చివరికి హిరణ్యకశిపుణ్ణి అంతమొందించాడు. సహనం దేవుడు జీవుడికి నేర్పిన ముఖ్యమైన పాఠం. సహనం అనేది బలహీనత కాదు, గొప్ప బలం. వీరుడి లక్షణమే తప్ప భీరుడి అవలక్షణం కాదు. అనాదిగా భారతీయత ప్రపంచానికి ఆదర్శప్రాయం కావడానికి ప్రధాన కారణం మన సహనశీలతే. అది మానవత్వం మూర్తీభవించిన శక్తి. ఏదో కొద్ది కాలం పాటు సహనం చూపిస్తే సరిపోదు, కాల పరీక్షకు తట్టుకోవాలి. ఏవో తక్షణ ప్రయోజనాలు ఆశించి కానీ, వ్యూహాత్మకంగా కానీ సహనం వహించకూడదు. ఓపిక పట్టడం వెనుక ధర్మదృష్టి ఉండాలి కానీ మర్మదృష్టి ఉండకూడదు. సహనం వినయం నేర్పుతుంది, విషయం నేర్పుతుంది. అణిగి మణిగి ఉండేవాడే అందరిలోకి ఘనుడు అన్నారు మన పెద్దలు. సహనం అంటే ఓర్పు, జీవికి మంచి మార్పు. సహనం అంటే అసమర్థత కాదు, ధార్మికమైన బలాన్ని కూడగట్టుకొని సమర్థంగా పుంజుకోవడం, ఆధ్యాత్మిక శక్తిని పరిపుష్టం చేసుకోవడం. సహనం భక్తుడు చేసే ఉపవాసం లాంటిది. ఇది శారీరక, మానసిక ఆరోగ్యాలను మెరుగుపరుస్తుంది. సహనం ఉన్నవాడు అజాత శత్రువు. అంతేకాదు, అంతఃశత్రువుల్ని జయించగలడు. ధర్మపరమైన సాధన చేస్తే గాని దక్కని ఫలం సహనం. అపకారికి సైతం ఉపకారం చేసే బుద్ధినిస్తుంది. ప్రతీకార బుద్ధిని మటుమాయం చేస్తుంది. అసహనం చెయ్యరాని పనులను చేయించవచ్చు, కానీ సహనం ఆచితూచి అడుగులు వేయిస్తుంది. సహనం అనేది సజ్జనుల లక్షణం. ఇది సాత్వికులకు మాత్రమే ఉంటుంది. రజో తమోగుణం ఉన్న వాళ్లకు స్వచ్ఛందమైన సహనం ఉండదు. ఉన్నట్టు బయటకు కనిపిస్తే అది నిర్బంధమైనది కావచ్చు. సహజమైన ఓర్పునకు నిర్బంధమైన సహనానికి మధ్య ఉన్న తేడా స్వచ్ఛమైన స్వర్ణానికి నకిలీ బంగారానికి ఉన్నంత తేడా ఉంటుంది. సహనం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది, బుద్ధి వికసిస్తుంది, మంచి ఆలోచనలు కలుగుతాయి, ధర్మాచరణకు బాటలు పడతాయి. నిదానమే ప్రధానమంటారు మన పెద్దలు. నిదానం అంటే సహనంగా ఉండటమే. సహనంలో భూమాతను మించిన వారు లేరు. జీవులు తనకు ఎన్ని అపచారాలు అపకారాలు చేసినా కూడా భరిస్తూ ఉంటుంది. ఆ సహనం ఈ భూమి మీద నడయాడే జీవులకు ఎప్పుడు అలవాటవుతుందో అప్పుడే లోక కళ్యాణం సాధ్యపడుతుంది. భూకి దివికి తేడా చెరిగిపోతుంది. సహనం వల్ల కాపురాలు సజావుగా సాగుతాయి, మనశ్శాంతి కలుగుతుంది. సహనాన్ని దేశాలు అలవర్చుకుంటే అదే ప్రపంచ శాంతికి రాజమార్గం వేస్తుంది.
సహనం అనేది మనిషి జీవితంలో అత్యంత శక్తివంతమైన గుణం. ఇది మనలోని ఆత్మస్థైర్యాన్ని, మనశ్శాంతిని కాపాడుతుంది. జీవితంలో ఎంత కష్టం వచ్చినా, ఎంతమంది మనకు వ్యతిరేకంగా ఉన్నా మన మనసుని శాంతంగా ఉంచగలిగితే అదే నిజమైన సహనం. సహనం ఉన్నవారు కోపం కాకుండా పరిష్కారం కోసం ఆలోచిస్తారు. త్వరపడకుండా సమయానికి తగిన నిర్ణయం తీసుకుంటారు. సహనం ఉన్న మనిషి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మాటల కంటే మనసుతో స్పందిస్తారు. పరిస్థితులు చెడిపోయినా ఆలోచనలో స్థిరంగా ఉంటారు. ఇతరుల పొరపాట్లను క్షమించగలుగుతారు. కోపం కన్నా కరుణ ఎక్కువగా చూపుతారు. గుర్తుంచుకోండి, సహనం అనేది బలహీనత కాదు, అది ఆత్మబలం. సహనం లేకపోతే మంచి నిర్ణయాలు కూడా తప్పుగా మారిపోతాయి. సహనం ఉన్నవారు చివరికి గెలుస్తారు, ఎందుకంటే వారికి సమయం అండగా ఉంటుంది కాబట్టి. సహనం అనేది యోగా లాంటిది. ప్రతిరోజు సాధన చేస్తేనే అది మన జీవితంలో స్థిరమవుతుంది.